శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ప్రేమించి విడిపోయిన వారి కోసం, విడిపోయి బతుకుతున్న భార్య భర్తల కోసం, స్నేహితుల కోసం ఒక అద్భుతమైనటువంటి పరిహారాన్ని తెలియచేయాలి అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజైతే మీ అందరికీ కూడా మనం ఇంట్లో వాడుకునేటువంటి ఒకే ఒక్క వస్తువుతోటి ఈ పరిహారాన్ని చేయబోతూ ఉన్నాము. దానికి ఉన్నటువంటి శక్తులు అనేటువంటివి చాలా అతీంద్రియమైనటువంటి శక్తులు. ప్రతిరోజు ప్రతి నిత్యము మనం వండుకునేటువంటి వంటల్లో ఉపయోగించేటువంటి ఒక్క వస్తువు. దీనితోటి మనం ఇష్టపడిన వారిని ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ, విడిపోయి బ్రతుకుతున్న భార్యాభర్తలు కానీ తిరిగి మళ్ళీ కలుసుకోవటం కోసమైతే పరిహారాన్ని చేయబోతూ ఉన్నాము. ఎవరైతే నమ్మకంతో పరిహారము చేస్తారో ఖచ్చితంగా వారి జీవితంలో వారు కోరుకున్నది వారి సొంతమవుతుంది. ఇక్కడ ముందుగా మీరు చేయవలసినదల్లా ఒకటే, పూర్తి నమ్మకం అనేది ఉంచి పరిహారాన్ని చేయండి. ఇదేదో చేస్తే జరుగుతుందా అనేటువంటి అపనమ్మకముతో చేసి మాకు ఎలాంటి ఫలితము రాలేదు అని దయచేసి బాధపడవద్దు. ఎవరైతే పూర్తిగా అమ్మవారి మీద భారం వేసి వారాహి అమ్మని మనస్సులో తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేస్తారో వారికి మాత్రం ఖచ్చితంగా మేలు జరుగుతుంది. అలాగే వేరే వారి జీవితాల్లో వేరే భార్యాభర్తల మధ్య తొంగి చూడటం కోసం కానీ, వేరొకరిని ఇష్టపడి వారి జీవితాల్లోకి మీరు వెళ్ళటం లాంటి వాటి కోసమైతే మాత్రం ఈ పరిహారాన్ని చేయవద్దు. ఏదైనా మంచి కోసం చేసినట్లయితేనే మీకు ఫలితం అనేది కలుగుతుంది. చెడు కోసం చేసి అస్సలు మాకు రిజల్ట్ రాలేదు అని బాధపడవద్దు. ఆ వస్తువు అనేది ప్రతి నిత్యము మనం ఉపయోగించే వస్తువు ఏమిటనుకుంటున్నారా? చిన్న ఉల్లిపాయ అండి. చిన్న ఉల్లిపాయ అంటే అందరికీ తెలిసినదే. మనం ప్రతిరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ రూపంలో కూరల్లో ఎలా వాడుకుంటామో ఆ వెల్లుల్లి రెబ్బ అనేది మనకి ఇక్కడ చాలా ముఖ్యమైనదనమాట. దీనిని కేవలం ఇలా పరిహారం కోసమే కాకుండా ధనాన్ని సంపాదించడం కోసం, ధన ఆకర్షణ కోసం కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు చెప్పే విధముగానే చేయవచ్చు. అయితే ఆ ధనం అనేది ఎటు నుంచి రావలసి ఉంది, ఎవరి వద్ద నుంచి రావలసి ఉంది అనేది మీ మనస్సులో మీరు అనుకుని పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఇప్పుడు చెప్పే విధముగా అంటే విడిపోయినటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకోవటానికి, ప్రేమించి విడిపోయిన వారు తిరిగి కలుసుకోవటానికి ఎలా అయితే మనం పరిహారాన్ని చేస్తున్నామో, మనకి రావలసిన ధనం గురించి కానీ, మనం పొందవలసిన ధనం గురించి కానీ ఈ పరిహారాన్ని చేయవచ్చు. అది దానికోసమే మనం ఈ యొక్క వెల్లుల్లి అనేది తీసుకున్నామండి. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే, అంటే మనం ఉల్లిపాయ అనగానే పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ఇట్లా రకరకాలుగా ఉంటాయి. కొంతమంది తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మీకు ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూపిస్తూ ఉన్నాను. ఇలా వెల్లుల్లిపాయ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి మనం ఉల్లిపాయ మొత్తం కూడా అవసరం లేదండి, కేవలం ఒకే ఒక్క రెబ్బ అయితే సరిపోతుందనమాట. అది కూడా పొట్టు అనేది తీసి నీట్గా చక్కగా శుభ్రం చేసి పెట్టుకున్నది తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ పరిహారాన్ని చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే శుచిగా శుభ్రంగా స్నానం అనేది ఆచరించిన తరువాత చేయండి. నాన్ వెజ్ అనేది తిని కానీ, పీరియడ్ సమయంలో ఉండి కానీ పరిహారాన్ని చేయవద్దు. ఈ యొక్క వెల్లుల్లికి ఉన్నటువంటి శక్తులు అనేవి చాలా చాలా గొప్పవన్నమాట. మీరు ఒక్కసారి సెర్చ్ చేసి చూసుకున్నా కూడా ఈ వెల్లుల్లితో అనారోగ్య సమస్యలు కూడా మనకి దూరమైపోతాయి. ఎన్నో రకాల పరిహారాలకి, ఎన్నో రకాల ఆరోగ్య సూత్రాలకి ఉపయోగపడేటువంటి ఈ యొక్క వెల్లుల్లి రెబ్బతో మనం ఈరోజు ప్రేమించి విడిపోయిన వారి కోసం ఈ యొక్క పరిహారాన్ని చేసుకోబోతూ ఉన్నామన్నమాట. అయితే ఇలా ఈ వెల్లుల్లిపాయ తీసుకున్నారు కదా, దీనికి తోడుగా మీరు ఒక ఎర్రని గుడ్డని కూడా తీసుకోండి. చిన్నది, మన కర్చీఫ్ సైజ్ అంతా చిన్న ముక్క అయినా కూడా సరిపోతుంది. మనం తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బ అందులో ముడి వేసేయటానికి పట్టే అంత అయితే సరిపోతుందన్నమాట. అలాగే ఒక రెడ్ కలర్ స్కెచ్ పెన్ అనేది కూడా తీసుకోండి. మీకు ఈ మూడు కూడా ఖచ్చితంగా ఈ పరిహారానికి కావలసినటువంటి వస్తువులు: వెల్లుల్లి రెబ్బ, red colour sketch pen, red colour cloth. మనకి ఎరుపు ఎందుకు అని మళ్ళీ సందేహం అయితే రావచ్చండి. మనకున్నటువంటి చెడును తొలగించటానికి, నెగిటివ్ వైబ్స్ని తీసివేయటానికి ఈ ఎరుపు రంగు వస్త్రాన్ని, ఈ ఎరుపు రంగు పెన్నుని మనం ఇక్కడ ఉపయోగిస్తూ ఉన్నామన్నమాట. అలా ఒక వెల్లుల్లి రెబ్బ అనేది తీసుకుని దానిపైన ఉన్నటువంటి పొట్టు అనేది మొత్తం శుభ్రంగా తీసివేయండి. పొట్టు అంటే ఒక రెబ్బ ఒలిచిన తర్వాత దానిపైన ఉండేటువంటి పొట్టుని క్లీన్ చేయవలసి ఉంటుందన్నమాట. నీట్గా స్కిన్ మొత్తం తీసేసి చక్కగా చేసి పెట్టుకోవాలి. ముందుగా మీరు స్నానం అనేది ఆచరించిన తరువాత ఈ యొక్క వెల్లుల్లి రెబ్బ అనేది తీసుకొని మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైనా ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో కూర్చొనైనా చేసుకోవచ్చు.
ఇలా ఈ వెల్లుల్లి రెబ్బ పైన మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, మీ నుంచి ఎవరైతే దూరంగా వెళ్ళిపోయారో, మిమ్మల్ని కాదనుకొని వద్దనుకొని ఎవరైతే వెళ్ళిపోయారో, మీ అన్నా చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు, ప్రేమించిన వారు, తోడబుట్టిన వారు లేదా స్నేహితులు, ఇట్లా మీకు సంబంధం ఉండి మీకు దూరంగా ఎవరైతే వెళ్ళిపోయి ఉన్నారో వారిని మనస్సులో తలుచుకుంటూ తిరిగి వారు మీ వద్దకు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఈ పరిహారాన్ని చేయవచ్చన్నమాట. అలా మైండ్లో మీరు మరొక్కసారి మీరు ఎవరి గురించి అయితే ఈ యొక్క పరిహారాన్ని చేస్తున్నారో వారిని మనసులో తలుచుకుంటూ ఈ యొక్క వెల్లుల్లి రెబ్బ పైన వారి పేరు అనేది రాయవలసి ఉంటుంది. అవతల వ్యక్తి పేరు సీత అయితే సీత, రమ అయితే రమ, లత అయితే లత, లేదా స్త్రీలు చేస్తున్నారనుకోండి పురుషులు రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ, శ్రీరామ, ఇట్లా మీరు ఎవరైతే ఎవరి గురించి అయితే మీ వద్దకు రావాలి అని మనస్సులో కోరుకుంటున్నారో వారి యొక్క పేరు అనేది ఈ యొక్క వెల్లుల్లి రెబ్బ పైన రాయవలసి ఉంటుంది. అలా రాసిన తర్వాత ముందుగా తీసుకున్నటువంటి ఎర్రని వస్త్రం ఉంటుంది కదా, ఆ వస్త్రంలో వేసేసి ఈ వెల్లుల్లి రెబ్బను ముడివేయండి. ఇలా ముడి వేసిన తర్వాత ఆ యొక్క ముడి వేసిన తర్వాత మూట ఉంటుంది కదా, దానిని మీ రెండు అరచేతులలో పట్టుకొని గట్టిగా సంకల్పం అనేది చెప్పుకోండి. అమ్మ, మేము కోరుకున్న వ్యక్తి, మేము ఇష్టపడిన వ్యక్తి, మేము వివాహము చేసుకున్నటువంటి వ్యక్తి, ఇట్లా ఎవరి గురించి అయితే మీరు అనుకుంటున్నారో వారిని మనస్సులో తలుచుకుంటూ తిరిగి మేము మళ్ళీ కలిసిపోయి ఇంతకు ముందులాగా సంతోషంగా జీవితాన్ని గడపాలి, మాకున్నటువంటి సమస్యలు తొలగిపోవాలి, ఆ వ్యక్తి మమ్మల్ని వెతుక్కుంటూ రావాలి, మా ఇద్దరి మధ్య అన్యోన్యత అనేది పెరగాలి, మేమిద్దరము దాంపత్య జీవితంలో సంతోషంగా గడపాలి, ఇట్లా మీ యొక్క మనస్సులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో దానిని బలంగా చెప్పుకోవాలన్నమాట. అంటే ఇంకా ఈ కోరిక అనేది మాకు తీరిపోయింది అనేటువంటి పూర్తి విశ్వాసముతో మీరు ఈ యొక్క పరిహారాన్ని చేస్తూ మీ కోరికని చెప్పుకోండి. 1000% రిజల్ట్ అనేది మీకు ఎదురవుతుంది, ఇందులో ఎలాంటి సందేహము లేదు. ముందుగా చెప్పిన విధముగా ఎవరి గురించి అయితే మీరు ఈ పరిహారాన్ని చేస్తున్నారో వారి పేరు రాసి మీ సంకల్పం అనేది చెప్పుకోండి. చెడుగా మాత్రము చేయవద్దు, చెడుగా చేసి ఫలితము రాలేదు అని ఆశపడవద్దు. ఆ ఎదుటి వ్యక్తి మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయి ఉండాలి. మీరు కోరుకుని లేదా మీరు ఇక ఇంతకు ముందు సంతోషంగా గడిపి ఉండి విడిపోయి ఉంటే కనుక ఈ పరిహారాన్ని చేయవచ్చన్నమాట. అలా మూటలాగా కట్టిన తరువాత మళ్ళీ ఈ యొక్క పరిహారాన్ని మీకు ఎప్పుడు చేయాలి అనే సందేహం అయితే రావచ్చు. మంగళవారము, శనివారము, ఆదివారము ఈ 3 రోజులు చాలా శక్తివంతమైనవి ఈ పరిహారం చేయటం కోసం. మిగతా రోజుల్లో చేయటం కన్నా మంగళవారము, శనివారము, ఆదివారము 3 రోజులు చేయండి. అవకాశం ఉండి కుదిరిన వాళ్ళు అమావాస్య రోజు చేస్తే 100%కి 200% మీకు రిజల్ట్ అనేది వస్తుంది.
కాబట్టి మీకు కుదిరినటువంటి సమయంలో ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేయండి. ఇలా ఈ మూట కట్టిన తరువాత ఈ మూటని మీ పూజా మందిరములో ఉంచి ధూపం దీపం అన్నీ చూపించాలండి. అప్పుడు ఇంకా శక్తి పవర్ అనేది ఎక్కువగా కలుగుతుందనమాట. ఈ యొక్క మీ యొక్క సంకల్పం చెప్పుకున్న తర్వాత వారాహి అమ్మవారిని మనస్సులో తలుచుకుంటూ నర్పవి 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 అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా మీ పూజా మందిరంలో ఈ మూటని కొంతసేపు తర్వాత ఉంచుకున్న తర్వాత మీ యొక్క మూటను తీసుకుని ఇంటి బయటకు వెళ్ళి దూరంగా ఎక్కడైనా ఏదైనా ఒక చెట్టు మొదట్లో కనుక మీరు కొద్దిగా గుంతలాగా మట్టి అనేది తీసేసి ఈ మూటని అందులో పాతి పెట్టేవలసి ఉంటుంది. అంటే ఆ మూటని లోపలికి పెట్టేసి పైన ఏమీ కనపడకుండా మట్టి మొత్తాన్ని కప్పివేయండి. మీ యొక్క సమస్య అనేది క్షణాల్లో తీరిపోతుంది. మీరు ఎవరి గురించి పరిహారాన్ని చేస్తున్నారో వారు మీరు ఇంటికి వచ్చేలోపు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటి గడప తొక్కుతారనమాట. మీ యొక్క కోరిక తీరలేదు అనేటువంటి అవకాశం కూడా లేనటువంటి పవర్ఫుల్ పరిహారము 200% రిజల్ట్ అనేది వస్తుంది. ఎవరైతే పూర్తి నమ్మకం ఉంచి విశ్వాసంతో ఈ పరిహారాన్ని చేస్తారో వారికి మాత్రమే ఫలితం అనేది కలుగుతుంది. అయితే ఇలా మూటని చెట్టు మొదట్లో పాతి పెట్టేసిన తరువాత ఇంటికి మళ్ళీ అక్కడ వెనక్కి అనేది తిరిగి అస్సలు చూడకూడదండి. డైరెక్ట్గా ఇంటికి వచ్చేయాలి. ఇంట్లోనికి వెళ్ళే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోనికి వెళ్ళిపోండి. ఇలా ఈ శని ఆది మంగళవారాల్లో ఎప్పుడైనా ఎవరైతే చేస్తారో వారికి అద్భుతమైనటువంటి ఫలితం అనేది కలుగుతుంది. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేసి ఆల్ is well అని కామెంట్ చేయండి. మీ జీవితాల్లో కూడా మంచి రోజులు కలుగుతాయి.